Tanuja Bigg Boss హౌస్లో ఉన్నప్పుడు తనకెంతో ఇష్టమైన వాళ్ళ చెల్లెలు మ్యారేజ్ ఉన్నా కానీ బిగ్ బాస్ హౌస్లోకి అయితే వచ్చింది కదా. అలాగే లాస్ట్ ఇయర్ స్టార్ మా వరలక్ష్మి రథం ఈవెంట్ ఉన్నప్పుడు తనూజ వాళ్ళ అక్క డెలివరీ టైంలో హాస్పిటల్లో ఉన్నా కానీ ఇక్కడ ఈవెంట్ కోసం అయితే వచ్చింది. అక్కడ స్టార్ మా వాళ్ళు తనూజకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. వాళ్ళ అక్కకు పుట్టింది బేబీ గర్ల్ అనేసి అయితే రివీల్ చేశారు. అక్కడ ఉన్న డిస్ప్లే మీద వాళ్ళ అక్క కూతురి పాదాలు కూడా వేశారు. అది చూసి తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. అంతేకాదు, వాళ్ళ అక్క కూతురి పాదాలు అయితే చూపించారు కదా, అదే ఫోటో ఫ్రేమ్గా తనకైతే గిఫ్ట్ ఇచ్చారు. ఇది చూస్తేనే అర్థమవుతుంది తనూజకు తన వర్క్, తన ప్రొఫెషన్ అంటే ఎంత ఇష్టమో. ఇలా తన లైఫ్లో ఇంపార్టెంట్ అయిన అకేషన్స్ అన్నీ వదులుకొని వాళ్ళ డాడీ ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చెయ్యాలి, మా మదర్ని బాగా చూసుకోవాలి అనేసి తను అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. నేను ఫస్ట్ తనూజని బిగ్ బాస్ హౌస్లో చూసినప్పుడు తనూజ ఏంటి ఎవరితో మాట్లాడదు, ఎవరితో కలసదు, ఈ అమ్మాయికి యాటిట్యూడ్ ఎక్కువ అనేసి అయితే అనుకున్నాను. కానీ తను అన్నిటికీ ఊరికి ఎగ్జైట్ అవ్వకుండా ఏ టైంకి ఎలా రియాక్ట్ అవ్వాలనో తెలిసిన అమ్మాయి కాబట్టి అందరికీ నచ్చిందే అని తర్వాత నాకు నిదానంగా అర్థమైంది. ఒక ఆడపిల్ల బయటకు వచ్చి వర్క్ చేస్తుందంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా మాటలే అని అంటారు. వాళ్ళ డాడీ కూడా తనతో మాట్లాడలేదు. అవన్నీ ఎదుర్కొని తనైతే ఇక్కడి వరకు వచ్చింది. తను ఇలాగే లైఫ్లో మంచిగా సక్సెస్ అందుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. తనూజ అంటే మీకు ఇష్టమైతే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.